ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ కోడలు అయితే సేల్ అయినట్టున్నాయి. మరి ఇక్కడ సైడ్కి కట్టేసిండ్రు. ఇవి రెండు పళ్ళ కోడెల, మరి ఏంది పాల పాల కోడెల ఒకసారి అడుగుదాం వీళ్ళను, ఆడ కూర్చున్న వాళ్ళను. లక్ష ఇరవై. ఎన్నెన్ని పనులు ఉన్నాయి ఇవి? రెండు రెండు పళ్ళ కోడలు ఒక లక్ష ఇరవై వేలకైతే సేల్ అయిపోయినాయంట ఫ్రెండ్స్. మరి దేవరకద్ర మార్కెట్లో కోడేళ్ళు రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లు చెప్పండి. వన్ లాక్ ట్వంటీ థౌజండ్కి పోయినాయంట ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ అప్ టు డేట్ మీ ముందుకు నేను తెస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఇది మహబూబ్ నగర్ జిల్లా తెలంగాణలో జరుగుతుంది, ప్రతి బుధవారం జరుగుతుంది ఈ మార్కెట్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇటువంటి వీడియోస్ మీ ముందుకు తెస్తూనే ఉంటాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.